ఓం గం గణపతయే నమః. ఓం హ్రీం సిద్ధగురు ప్రసీద హ్రీం ఓం శ్రీ సిద్ధేశ్వరానందభారత్మా స్వామినే నమః. Mana sampradayam ప్రేక్షకులకు నమస్కారం. నేను తోటకూర రఘు మాట్లాడుతున్నాను. చాంద్రమానం ప్రకారం చైత్ర వైశాఖ మాసాలు అన్నీ జ్యేష్ఠ మాసాన్ని కూడాను ఒక పుణ్యకార్యాలకి అంటే ఈ యొక్క పూజా కార్యక్రమాలకి పెద్దపీట వేస్తాం. మన హిందూ మతంలో మాస శివరాత్రులు ఇలా జరుపుకుంటూ ప్రతి రోజుకి ఏదో ఒక ప్రత్యేకత విశేషం ఉంటుంది. అంటే దైవానికి దగ్గర అవ్వటానికి ఎన్నో అవకాశాలు, ఎన్నో ద్వారాలు తెరుచుకుంటున్నాయి. ఈ నెలలో అంటే మనం పితృపక్షం అని, అంటే ఇప్పుడు మనం మా క్రైస్త క్రైస్తవులు ఏమన్నా ఆల్ సోల్స్ డే అని, లేకపోతే సమాధుల పండుగ అని, లేకపోతే ముస్లిమ్స్ ఏమన్నా బడోంకి ఈద్ అని, అట్లా అందరూ ఒక్క సిక్కులు మినహా మిగతా మతాల వాళ్ళందరూ కూడాను, బౌద్ధులు కూడా అవునని చెప్పలేదు, కాదని చెప్పలేదు. కానీ పెద్దలను అంటే గతించినటువంటి మన యొక్క రిలేషన్స్ అని కానీ, లేకపోతే స్నేహితులు కానీ, ఆప్తులను కానీ అందరినీ కూడా స్మరించుకుంటూ, అంటే వాళ్ళ యొక్క జ్ఞాపకాలని, వాళ్ళ యొక్క ఆశయాల్ని, వాళ్ళ యొక్క లక్ష్యాల్ని, వాళ్ళ యొక్క నిలబెట్టి వాళ్ళని ప్రవేశపెట్టినటువంటి సంప్రదాయ విలువల్ని మనం కాపాడుకోవటానికి, గుర్తు చేసుకోవటానికి ఈ యొక్క పితృ దేవతల యొక్క ఉత్సవాలు అంటే పండుగలు జరుపుకోవటం, లేకపోతే వాళ్ళకి తర్పణాలు, లేకపోతే ఇవన్నీ చేయటంలో వాళ్ళని తలుచుకోవటం, స్మరించుకోవటంలోని ఉద్దేశం అదే. అంటే నీవు నీ యొక్క పితృదేవతలు యొక్క ఆస్తిపాస్తులే కాదు, వాళ్ళు నెలకొల్పినటువంటి కుటుంబ గౌరవ ప్రతిష్టను కూడా నువ్వు వారసుడివి. అవి నిలబెట్టాలి. ఈ ఆస్తులను నిలబెట్టి నీ నెక్స్ట్ తరం, నీ త నీ తదుపరి తరం వాళ్ళకి ఎలా అందజేస్తున్నావు అట్లాగే ఆ బాధ్యతను కూడా వాళ్ళకి అప్పచెప్పు అని చెప్పేసి చెప్పటం అనేటువంటిది అంతర్లీనంగా ఉన్నటువంటి ఉద్దేశం. ఈ నెలలో అంటే జన సాధారణంగా మనం బ్రహ్మదేవునికి పూజలు పునస్కారాలు చేయం, చేసే అవకాశం కూడా రాదు. దేవాలయాలు కూడా తక్కువ.
అలాంటిది ఈ నెలలో బ్రహ్మదేవునికి అనకనక పూజలు చేస్తే, అంటే ఒక పిండితో అనమాట ఆయన రూపాన్ని చేసి ఒక పాలతో అన్నమాట అభిషేకం చేసి పూజ చేస్తే విశేషమైనటువంటి ఫలాన్ని ఇస్తాడు అని చెప్పేసి మన యొక్క శాస్త్రవచనం. అలాగే చాలా పండుగలు ఈ ఈ నెలలో రంభావ్రతం కావచ్చు, దశహర వ్రతం కావచ్చు, లేకపోతే ఇట్లాంటి కొన్ని గంగా స్నానం ఏరువాక కూడా అనమాట ఈ నెలలోనే వస్తుంది. అరణ్య గౌరీ వ్రతం, నిర్చల ఏకాదశి, జ్యేష్ఠ పౌర్ణమి, అలా అపర ఏకాదశి, ఇట్లా రకరకాలైనటువంటి అంటే బహు పుణ్యతిథులు మనకి ఈ నెలలో తారసపడుతుంటాయి. అందువల్ల ఆ ఏ రోజున ఏ వ్రతం చేసుకుంటే ఏ ప్రయోజనం ఏమిటి అనేటువంటిది ముందుగా మనం తెలుసుకుని ఏ ప్రయోజనాన్ని ఆశిస్తున్నారో వారు ఆ రోజున ఆ యొక్క పూజ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఉద్దేశంతో ఈ యొక్క ఈ మాస జ్యేష్ఠ మాస ప్రారంభం రోజున మీ దృష్టికి తీసుకొస్తూ సవినయంగా మనవి చేస్తున్నాను.